Hi friends, welcome to Suresh sir classes. 37వ Hyderabad book fair 2024 ప్రారంభమైంది. ఈ నెల 29తో ముగియనుంది. ఎవరైతే పుస్తక ప్రేమికులున్నారో వాళ్ళందరూ రావాల్సిందిగా మనవి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఒక వేదిక పేరు తోపుడు బండి సాదిక్, ప్రముఖ రచయిత. ఇతను మరణించడం జరిగింది. ఇతని పేరు పైన హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్లో వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో పక్కన తెలంగాణ తేజోమూర్తులు అనే టైటిల్తోని బ్యానర్ని పెట్టడం జరిగింది. ఒకసారి మీ అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్ 1, 2, 3, SI, constable, గురుకుల, VRO, VRA, JL, DL, వాళ్ళందరికీ ఉపయోగపడేటటువంటి సబ్జెక్ట్ ఇది. ఒకసారి వాళ్ళ గురించి చెప్దామని మీకు ఈ వీడియో తీస్తున్నాను. ఆది హిందూ ఉద్యమ పితామహుడైనటువంటి భాగ్యారెడ్డి వర్మ తెలంగాణ ఉద్యమంలో దళిత ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి భాగ్యరెడ్డి వర్మ ఆది హిందూ ఉద్యమ పితామహుడి ఫోటోను మొదటగా తెలంగాణ తేజోమూర్తుల బ్యానర్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత సరోజినీ నాయుడు బుల్బులే హింద్ ఆరవ నిజాం చేత విద్య కొరకు డబ్బులు కేటాయించబడ్డటువంటి భారత స్వతంత్ర ఉద్యమకారిణి సరోజినీ నాయుడు. అదేవిధంగా పైడి జయరాజ్ తెలంగాణ నుండి మొట్టమొదటి హీరో, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందినటువంటి హీరో పైడి జయరాజ్, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, తెలంగాణలో ప్రముఖమైనటువంటి వ్యక్తి. మగ్దుం మొయినుద్దీన్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు, షాయిర్ ఏ ఇన్కిలాబ్ అనేటటువంటి బిరుదును పొందినటువంటి రైతాంగ సాయుధ యోధుడు మగ్దుం మొయినుద్దీన్. మిద్దె రాములు ఒగ్గు కథ పితామహుడు మిద్దె రాములు తెలంగాణ చరిత్రను, ఒగ్గు సాహిత్యాన్ని, ఒగ్గు కథను ప్రపంచ చరిత్ర పుటల్లోకి ఎక్కించినటువంటి తెలంగాణ ప్రముఖ వ్యక్తి మిద్దె రాములు. పివి నరసింహారావు దక్షిణ భారతదేశం నుండి మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి పీఠాన్ని ఎక్కినటువంటి పివి నరసింహారావు, తెలంగాణ నుండి తొలి ముఖ్యమంత్రిగా చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి ముఖ్యమంత్రి పివి నరసింహారావు. ముఖ్యమంత్రి పదవిని గడ్డి పోచలాగా వదిలేసి ల్యాండ్ సీలింగ్ యాక్ట్, భూ గరిష్ట పరిమితి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు పివి నరసింహారావు. పాకాల యశోదారెడ్డి అచ్చ తెలుగు భాషలో, తెలంగాణ భాషలో తన రచనలు చేసి ఈ ప్రాంత భాష, సాహిత్యాన్ని, సంస్కృతిని ప్రపంచానికి తెలియచేసినటువంటి Osmania university retired professor Pakala Yashoda Reddy. మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ఊరు మాట్లాడింది, ధర్మశాల అనే రచనలు రాసినటువంటి పాకాల యశోదారెడ్డి. తెలంగాణ సాహితీ వైతాళికుడు సురవరం ప్రతాప్ రెడ్డి హిందువుల పండగలు, హైందవ ధర్మ వీరులు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర ఇలాంటి రచనల ద్వారా గ్రంథాలయ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి యొక్క ఫోటోను మనం చూడవచ్చు. చిందు ఎల్లమ్మ ప్రపంచ గుర్తింపు పొందినటువంటి ఏకైక కళాకారిణి చిందు ఎల్లమ్మ. నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి చిందు ఎల్లమ్మ చిందు యక్షగానం ద్వారా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి కళాకారిణి చిందు ఎల్లమ్మ. అదేవిధంగా కాపు రాజయ్య తన చిత్రాలతో, ముఖ్యంగా బతుకమ్మ తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి చిత్రాలతో ప్రపంచ చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి లండన్ మ్యాగజైన్లో ఇతను గీసినటువంటి చిత్రాన్ని కవర్ పేజీ పైన వేయడం జరిగినటువంటి గొప్ప పెయింటర్, చిత్రకారుడు కాపు రాజయ్య. దాశరథి కృష్ణమాచార్యులు ఈరోజు 37వ బుక్ ఫేర్కి దాశరథి కృష్ణమాచార్యుల పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే దాశరథి 100వ జయంతి జరగబోతున్న సందర్భంగా, శత జయంతి సందర్భంగా హైదరాబాద్ బుక్ ఫేర్కి దాశరథి వేదికగా, అంటే ఎంట్రన్స్కే దాశరథి బుక్ ఫేర్గా పెట్టడం జరిగింది. ఇతను రచించినటువంటి తిమ్రంతో సమరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందింది. అగ్నిధార, రుద్రవీణ, తిమ్రంతో సమరం, మార్పే నా తీర్పు, ఆలోచనలు ఆలోచనలు అనే రచనల ద్వారా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచినటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్యులు. మా నిజాం రాజు తెలంగాణకు పట్టిన తరతరాల బూజు అని నిజాంను ఎదిరించి నిజామాబాద్ జిల్లాలోని ఖిలాలో జైలు జీవితాన్ని గడిపినటువంటి మహాకవి దాశరథి. ఇదే దాశరథి నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నాడు. ఇదే దాశరథి నా తెలంగాణ తల్లి కనుజాత వల్లి అని మొట్టమొదటిసారిగా తెలంగాణ తల్లి భావనను ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మహాకవి దాశరథి. అదేవిధంగా కత్తి కాంతారావు, టిఎల్ కాంతారావు అంటున్నాం. సూర్యాపేట జిల్లాకు చెందినటువంటి కత్తి కాంతారావు సినిమాల్లో నటించి తెలంగాణ నుండి ప్రముఖ హీరోగా పేరు తెచ్చుకోవడం జరిగింది. దాశరథి రంగాచార్యులు మోదుగు పూలు అనే రచన తీసుకురావడం జరిగింది. ఇతను రాసినటువంటి నవల చిల్లర దేవుళ్ళు, ఈ నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. చిల్లర దేవుళ్ళు నవల ఆధారంగా సినిమా కూడా రావడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ ప్రభాకర్ రెడ్డి ప్రముఖ డైరెక్టర్గా, నటుడిగా మనకు తెరపైన కనిపించినటువంటి ప్రముఖ వ్యక్తి ప్రభాకర్ రెడ్డి. అదేవిధంగా దేవులపల్లి రామానుజరావు వరంగల్ నుండి శోభ అనే పత్రికను తీసుకొచ్చినటువంటి దేవులపల్లి రామానుజరావు ఆంధ్ర సారస్వత పరిషత్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు విశాలాంధ్రకు మద్దతు ఇచ్చినటువంటి మొట్టమొదటి నాయకుడు దేవులపల్లి రామానుజరావు. అదేవిధంగా సుద్దాల హనుమంతు, పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మొనగాడ పాలు మరిసి ఎన్నాళ్ళయిందో, అనే పాట ద్వారా ఆనాడు దొరల పెత్తనాన్ని ప్రశ్నించినటువంటి గొల్ల సుద్దల ద్వారా తెలంగాణ ప్రజలను చైతన్యపరిచినటువంటి సహజ కవిగా, అంటే తెలంగాణ ప్రజల కవిగా పేరు పొందినటువంటి సుద్దాల హనుమంతు యొక్క చిత్రపటాన్ని మనం చూడవచ్చు. అదేవిధంగా చందాల కేశవదాసు, మొట్టమొదటి లిరిక్ రైటర్గా చందాల కేశవదాసు. అదేవిధంగా కొండపల్లి శేషగిరిరావు, కొండపల్లి శేషగిరిరావు ఇతను కూడా ప్రముఖ తెలంగాణకు చెందినటువంటి చిత్రకారుడు. మాడపాటి హనుమంతరావు, ఆంధ్ర పితామహుడు మాడపాటి హనుమంతరావు. నాలుగవ ఆంధ్ర మహాసభ సిరిసిల్లలో జరిగింది. ఆ సిరిసిల్లలో జరిగినటువంటి నాలుగవ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించడం జరిగింది. ఆయనకి ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించడం జరిగింది. మాడపాటి మాణిక్యమ్మ, మాడపాటి హనుమంతరావు మొట్టమొదటిసారిగా సిరిసిల్లలో జరిగినటువంటి నాలుగవ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహిస్తే అదే సభలో మనకేం రావడం జరిగింది అంటే నిబంధనావళి రావడం జరిగింది. తెలుగు భాషలోనే మాట్లాడాలి ఆంధ్ర మహాసభలోనే నిబంధనావళి కూడా తీసుకురావడం జరిగింది. వట్టికోట ఆళ్వార్ స్వామి, తెలంగాణ తలవారు వట్టికోట ఆళ్వార్ స్వామి, ఇతని ఆటోబయోగ్రఫీ లోపలి, ఇతని ఆటోబయోగ్రఫీ జైలు లోపల అనే ఆటోబయోగ్రఫీ ఉంది. ఇతను స్థాపించినటువంటి గ్రంథాలయం దేశోద్ధారక గ్రంథమాల అనే లైబ్రరీని స్థాపించడం జరిగింది. ఆనాడు నిజాం అరాచకాలను ఎదిరించినందుకు ఏడో నిజాం ఇతన్ని నిజామాబాద్లోని ఖిల్లా జైల్లో బంధించడం కూడా జరిగింది. అదేవిధంగా బండారు అచ్చమాంబ, తెలంగాణలో తొలి కవయిత్రి బండారు అచ్చమాంబ. బూరుగుల రామకృష్ణారావు, హైదరాబాద్ తొలి ముఖ్యమంత్రి, షాద్నగర్ నుండి తొలి ఎమ్మెల్యే. రెండవ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించినటువంటి నాయకుడు బూరుగుల రామకృష్ణారావు. ఆనాడు పెద్ద మనుషుల ఒప్పందంలో తొలి సంతకాన్ని చేసినటువంటి వ్యక్తి, కేరళ ముఖ్యమంత్రి, కేరళ గవర్నర్గా, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసినటువంటి నాయకుడు బూరుగుల రామకృష్ణారావు. ఆదిరాజు వీరభద్రరావు, తెలంగాణకు చెందినటువంటి ప్రముఖ రచయిత ఆదిరాజు వీరభద్రరావు. అదేవిధంగా సామల సదాశివ, యాది అనేది ఇతని యొక్క ప్రముఖ రచన. ఈరోజు 10th class Telugu text బుక్లో మొట్టమొదటి లెసన్ ఇతందే, యాది, సామల సదాశివ. ఆదిలాబాద్ జిల్లాకు, ఇప్పుడైతే ఆసిఫాబాద్ జిల్లా తెనుగుపల్లి గ్రామానికి చెందినటువంటి రచయిత. కొమరం భీం జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ఎక్కించాలని ఆనాడే ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి సామల సదాశివ ఉర్దూ సాహిత్యంలో బాగా పేరు సంపాదించాడు. ఉర్దూ సాహిత్య చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. ఇతని రాసినటువంటి రచన స్వరలయలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా మందముల నరసింగరావు, మందముల నరసింగరావు 50 సంవత్సరాల హైదరాబాద్ ఇతని యొక్క ఆటోబయోగ్రఫీ గత పోటీ పరీక్షలో మనకు రావడం జరిగింది. 50 సంవత్సరాల హైదరాబాద్ ఎవరి రచన అన్నాడు, that is Mandamula Narasingarao యొక్క రచన.
మొట్టమొదటిసారిగా 1952 ఎన్నికల్లో కొల్లాపూర్ నుండి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. జమలాపురం కేశవరావు, సర్దార్ అనే బిరుదు పొందినటువంటి జమలాపురం కేశవరావు చిట్ట చివరి 13వ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సభ కందిలో జరిగింది. ఆనాడు జైన్ ఇండియా ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు, తెలంగాణలో ప్రముఖ వ్యక్తి జమలాపురం కేశవరావు. షోయబుల్లా ఖాన్ రజాకార్ల అరాచకాలను ఇమ్రోజ్ అనే పత్రిక ద్వారా ప్రపంచానికి తెలియచేసి తన ప్రాణాలు అర్పించినటువంటి మొట్టమొదటి జర్నలిస్ట్ షోయబుల్లా ఖాన్. అదేవిధంగా ఆచార్య బిరుదురాజు రామరాజు ప్రముఖ కవి, వద్దిరాజు సోదరులు తెనుగు అనే పత్రిక ద్వారా తెలంగాణ సాహిత్యంలో పత్రికా చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి ఆ ప్రముఖ సోదరులు వద్దిరాజు సోదరులు తెనుగు అనే పత్రికను తీసుకురావడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా తెలంగాణ తేజోమూర్తులు. తెలంగాణ సాహిత్యాన్ని, తెలంగాణ చరిత్రను, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ రాజకీయాలను ప్రపంచ చరిత్ర పుటల్లోకి ఎక్కించినటువంటి మేధావులు. వీళ్ళందరూ కూడా రాబోయేటటువంటి పోటీ పరీక్షలో ఖచ్చితంగా మనకు ఉపయోగపడతారు. వీళ్ళందరి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవకాశం మనకుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, త్వరలో జరగబోతున్నటువంటి విఆర్ఓ, సిడిపిఓ, అదేవిధంగా SI, constable, group 1, 2, 3, 4, JL, DL లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియజేయండి. తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం 250 రూపాయలకే సురేష్ సార్ యాప్లో అవైలబుల్గా ఉంది. ఇది 1 ఇయర్ డ్యూరేషన్తో ఉంది. దాదాపు 800 క్లాసెస్ ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత పూర్తి సమాచారం లేదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best. I wish all success. Thank you. నమస్తే.